ప్రాచీన కాలంలో తొల్దొల్తా నదీ తీరాల్లోనే నాగరికతలు వెలిశాయని, చిరకాలం విలసిల్లాయని మనం చదువుకున్నాం. సింధు నది, నైలు నది నాగరికతలు మనకు పాఠ్యాంశాలుగా ఉండేవి. భారతదేశానికి సంబంధించిన వరకు ఎన్నో జీవనదులు ఈ పుడమి తల్లిని సస్యశ్యామలం చేస్తూ వస్తున్నాయి. తాజాగా కొందరు ఐఐటి శాస్త్రవేత్తలు సట్లెజ్ నదీ తీరాల్లోని ఇసుకను తీసుకువెళ్లి భూమి పరీక్షలు నిర్వహించారు. పరిశోధకులు ఆ నదీ ఇసుకలో బంగారం కంటే ప్రియమైన టాంటాలం లోహం ఆనవాళ్లను కనుగొన్నారు. మామూలుగా అయితే దాన్ని ఎవరూ పట్టించుకోకపోను. అయితే పరిశోధకులు కనుక వారికి అది భిన్నంగా తోచి పరీక్షలు చేయగా దాన్ని అరుదైన, బరువైన, అమూల్యమైన లోహంగా గుర్తించారు. అమెరికా, చైనా వంటి దేశాలకు ఇప్పుడు ఈ పరిశోధన సదరు లోహ పరిణామం గూర్చి గుబులు పుడుతుందని సమాచారం. ఒక లోహధాతువు గురించి ప్రపంచ దేశాలు, అందులోనూ అగ్రదేశాలు అసూయ చెందాల్సిందేముందని మనబోటి సాధారణ వ్యక్తులు అనుకోవచ్చు. ఇప్పటికైతే శాస్త్రవేత్తలే దాని విలువను గుర్తించారు. కొద్ది రోజుల్లో మనకు కూడా దాని విలువ, ప్రయోజనాలు తెలియబోతున్నాయి. టాంటాలం ధాతులోహం భారత్ భవితను సరికొత్తగా ఆవిష్కరించనుందని పరిశోధకులు చెప్తున్నారు. ఆవర్తన పట్టికలో పరమాణుల సంఖ్య డెబ్బై మూడుగా ఉన్న ఈ లోహం విరగదు, తుప్పు పట్టదు. ఎంతగా అరగదీసినా సాగదీసినా పగుళ్లు పడవు. విరక్కుండా సన్నని తీగలాగా సాగదీయొచ్చు. చక్కని విద్యుత్ వాహకంగా కూడా వాడుకోవచ్చు. ఇతర రసాయన పదార్థాలతో కలిపిన ప్రభావితం కాని సంలక్షణాలు కలిగిన టాంటాలంకి ఉన్న సులక్షణాలు, ప్రయోజనాల గురించి తెలుసుకునేటప్పుడు దాని గొప్పతనం కూడా మనకి తెలుస్తుంది. యాసిడ్ వంటి పదార్థాల వల్ల పాడవదు. తీవ్ర రేడియో ధార్మికతను సైతం తట్టుకుంటుంది. మూడు వేల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద తన లక్షణాలను నిలబెట్టుకుంటుంది. అంటే బాహ్య చర్యలకు లొంగని, చలించని, ప్రభావితం కాని ఒక అద్భుతమైన లోహమని అర్థమవుతుంది. వైద్యంలో జీవుల కణజాలానికి హాని కలిగించకుండా శరీరంలో ఇమిడిపోగల లక్షణం కలిగిన టాంటాలంలో వివిధ రకాల మెడికల్ ఇంప్లాంట్స్ను తయారు చేయొచ్చు. స్టెంట్స్, బోల్ట్స్ వంటివన్నమాట. మెదడులో కూడా అమర్చొచ్చు. పేస్ మేకర్స్ తయారు చేసుకోవచ్చు. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉండవు. అంటే ఇది బాడీ ఫ్రెండ్లీ మెటలేగా. ఇక ఎలక్ట్రానిక్స్ రంగంలో అయితే కెపాసిటర్ల ఉపయోగాలు అనంతం కదా. సదర్లు కెపాసిటర్ల తయారీకి టాంటాలంను విస్తృతంగా వినియోగించుకోవచ్చు. ఇది నిజంగా విప్లవాత్మక మార్పును తీసుకొస్తుందని శాస్త్రవేత్తలు విశ్వసిస్తున్నారు. సెల్ ఫోన్స్, కంప్యూటర్స్ నుంచి అంతరిక్ష వాహనాల వరకు అన్నిటా ఎలక్ట్రానిక్స్ ప్రాధాన్యత అపారంగా ఉంటుంది కనుక వాటిలో ఈ లోహాన్ని ఉపయోగిస్తే అధిక వేడిని తగ్గించుకోవచ్చు. మార్స్ అంటే అంగారక గ్రహంపైకి నాసా పంపించిన రోవర్లలోని ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ టాంటాలం కెపాసిటర్స్తో పనిచేస్తున్నాయి. అంగారక గ్రహం మీద తీవ్రమైన వాతావరణంలో ఒక్క అగ్నికణం వచ్చి తగిలినా చాలు, మానవ నిర్మిత యంత్రాల్లో షార్ట్ సర్క్యూట్ జరిగి మొత్తం ప్రయోగం విఫలమయ్యే ప్రమాదముంది. కనుకనే టాంటాలంను ఉపయోగించారు. ఇప్పుడు అర్థమైంది కదా ఈ లోహం ఎంత ప్రాధాన్యత కలిగిందో. టాంటాలంను రక్షణ అవసరాల కోసం విరివిగా ఉపయోగించుకోవచ్చు. స్టెల్త్ సాంకేతికత కోసం, ఆయుధాలు, వాహనాల మీద ప్లేటింగ్ కోసం, అణు రియాక్టర్లలో చర్య ఉష్ణోగ్రతలను నిరోధించడం కోసం టాంటాలంను నిర్భయంగా వినియోగించుకోవచ్చు.
ఇటువంటి సహజ లోహాన్ని భారత భూమి తన ప్రజలకు అందించింది. రోపార్ ఐఐటి పరిశోధకులు యథాలాపంగా చేసిన పరిశోధనల్లో అనూహ్యంగా బయల్పడిన టాంటాలం ఇప్పుడు శాస్త్ర ప్రపంచంలోనూ అంతర్జాతీయంగానూ కొంచెం అలజడిని కలిగించింది. భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో, ఆర్థికంగా నాలుగో పెద్ద దేశంగా ప్రపంచ స్థానాన్ని సంపాదించిన దేశంలో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో నేల, నీరు, నింగికి చెందిన పరిశోధనల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న దేశంలో ఆయా పరిశోధకులకు, సామాజిక, ఆర్థిక, వైజ్ఞానిక రంగాలకు మరింత ఊతం అందించగల సత్తా కలిగిన ఉత్సాహవంతులైన పరిశోధకులు, శాస్త్రవేత్తల చేతికి టాంటాలం వంటి ధాతులోహం అందితే దేశాభివృద్ధికి అది మరింత దోహదం చేయగలదని చెప్ప.